Satyam News కి స్వాగతం. ప్రేక్షకులు నమస్కారం. శ్రీశైల దేవస్థానానికి రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ధర్మకర్తల మండలిని నియామకం చేసింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం G O R T number one two three seven October పది రెండు వేల ఇరవై ఐదు ద్వారా ఉత్తర్వులు జారీ చేసింది. అనుగుణంగా దేవాదాయ శాఖ కమిషనర్ వారు జారీ చేసిన ఉత్తర్వులను అనుసరించి నూతన ధర్మకర్తల మండలిని అక్టోబర్ పదమూడవ తారీఖున ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. నూతన ధర్మకర్తల మండలి చేత ఉదయం అసిస్టెంట్ కమిషనర్ మరియు సహాయ కార్యనిర్వహణాధికారి ఈ చంద్రశేఖర్ రెడ్డి పదవీ ప్రమాణ స్వీకారాన్ని చేయించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ గౌరవ మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్, ఆదోని నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు డాక్టర్ వి పార్థసారథి విచ్చేశారు. చంద్రావతి కళ్యాణ మండపంలో జరిగిన ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో నియామకం కాబడిన అధ్యక్షులను మరియు సభ్యులను దేవస్థాన అసిస్టెంట్ కమిషనర్ మరియు సహాయ కార్యనిర్వహణాధికారి వారి ముందుగా స్వాగతించారు. అనంతరం అధ్యక్షులుగా నియామకం కాబడిన శ్రీ పివి రమేష్ నాయుడు ముందుగా ప్రమాణ స్వీకారం చేశారు. తరువాత సభ్యులు వరుసగా A V Ramana, Shrimati B Ramanamma, G Lakshmiswari, K Kanthivardhini, S Pichaiah, J Rekha Goud, A Anil Kumar, D Venkateswarlu, B Venkata Subbarao, C H Kashinath, M Muralidhar, U Subbalakshmi, P U Sivamma, Shrimati Sridevi గారి చేత అసిస్టెంట్ కమిషనర్ మరియు సహాయ కార్యనిర్వహణాధికారి వారు ప్రమాణం స్వీకారం చేయించారు. కాగా ధర్మకర్తల మండలిలో ప్రత్యేక ఆహ్వానితులుగా నియమించబడిన పలువురు సభ్యులు కూడా ఈ కార్యక్రమాన్ని విచ్చేశారు. అనంతరం సభ్యులందరికీ వేద ఆశీర్వచనాలతో పాటు శ్రీ స్వామి అమ్మవార్ల శేష వస్త్రాలను, ప్రసాదము మరియు ఒక జ్ఞాపిక అందజేయడం జరిగింది. ఈ సత్కార కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారి పాల్గొన్నారు. కార్యక్రమంలో పలువురు దేవస్థాన అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.